హైదరాబాద్లో జరగనున్న మిస్ వరల్డ్ 2025 పోటీల ఏర్పాట్లను సమీక్షించేందుకు లండన్లోని Miss World Limited CEO chairperson Julia Evelyn Morley హైదరాబాద్కు చేరుకున్నారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్కు చేరుకున్న జూలియా మోర్లీకి సంప్రదాయబద్ధంగా ఘనస్వాగతం పలికారు. ఈ మిస్ వరల్డ్ పోటీల నిర్వహణపై జరుగుతున్న ఏర్పాట్లు, మిస్ వరల్డ్ కాంటెండర్స్ పర్యటించేలా ప్రాంతాల్లో చేపట్టినట్లు ఏర్పాట్లు, వివిధ ఈవెంట్లకు సంబంధించిన అంశాలపై జూలియా మోర్లీ సంబంధిత ఏజెన్సీలు, వివిధ విభాగాలతో సమీక్షిస్తారు. రాష్ట్రంలోని బీసీలకు రాజకీయ, విద్యా ఉద్యోగాల్లో 42% రిజర్వేషన్లు పెంచుతూ తెలంగాణ ఉభయ సభలో చేసిన బిల్లుకు గవర్నర్ ఆమోదం తెలిపి రాష్ట్రపతికి పంపినందుకు కాంగ్రెస్ బీసీ నేతలు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మను కలిసి ధన్యవాదాలు తెలిపారు. మంత్రి Ponnam Prabhakar, PCC chief Mahesh Kumar Goud, KK Madhu Yashki నేతృత్వంలో గవర్నర్ కలిశారు. బీసీలకు రాజకీయ, విద్యా ఉద్యోగాల్లో 42% రిజర్వేషన్లు పెంచుతూ ఉభయ సభల్లో చేసిన బిల్లుకు గవర్నర్ ఆమోదం తెలిపి రాష్ట్రపతికి పంపినందుకు ధన్యవాదాలు తెలిపారు. ఏలూరు జిల్లాలో గిరిజన డిఎస్సీ సాధన కమిటీ ఆధ్వర్యంలో మాన్యం బంద్ నిర్వహించారు. రాష్ట్రంలోని ఏజెన్సీ ఏరియాల్లో బంద్ నిర్వహించారు. గిరిజనులకు స్పెషల్ డిఎస్సీ నిర్వహించాలని డిమాండ్ చేస్తున్నారు. బుట్టాయిగూడెం, జీలుగుమిల్లి, పోలవరం మండలాల్లో మన్యం బంద్ ప్రశాంతంగా కొనసాగింది. కర్రెగుట్టలపై 11వ రోజు ఆపరేషన్ కొనసాగుతుంది. రెండు గుట్టలను బలగాలు స్వాధీనం చేసుకున్నా ఇంకా పదుల సంఖ్యలో కొండలు, సొరంగాలు ఉన్నాయి. కూంబింగ్కు అనుకూలంగా లేకపోవడంతో జవాన్లకు పెను సవాల్గా ఆపరేషన్ మారింది. హెలికాప్టర్లు, డ్రోన్లపైన బలగాలు ఆధారపడ్డాయి. సేఫ్ జోన్లకి మావోయిస్టులు వెళ్లారనే ప్రచారం జరుగుతుంది. హెలికాప్టర్ల నుంచి ఫ్లాష్ బాంబులతో బలగాలు దాడి చేస్తున్నాయి. కర్రెగుట్టలో బేస్ క్యాంపుల ఏర్పాటుకు బలగాలు యత్నిస్తున్నట్లుగా తెలుస్తుంది. తెలంగాణ రాష్ట్ర శాసన సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ని తెలంగాణ రాష్ట్ర నూతన ముఖ్య కార్యదర్శి కె రామకృష్ణారావు మర్యాదపూర్వకంగా కలిశారు. బంజారా హిల్స్ ఎంఆర్సీలోని తన అధికార నివాసానికి విచ్చేసిన చీఫ్ సెక్రటరీ రామకృష్ణారావుకి స్పీకర్ ప్రసాద్ కుమార్ శాల్వ కప్పి పుష్పగుచ్చంతో సత్కరించి అభినందనలు తెలిపారు. Telangana legislature secretary doctor V Narasimhacharyulu ఈ మర్యాదపూర్వక భేటీలో పాల్గొన్నారు. హైదరాబాద్ దీన్ దయాల్ నగర్లోని 2 ఎకరాల ప్రభుత్వ భూమిని కొంతమంది అక్రమంగా ఆక్రమించారని మాజీ ఎమ్మెల్యే చింతల రామచంద్రారెడ్డి కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అధ్యక్షతన ఎంఎస్హెచ్ఆర్డీలో దిశ మీటింగ్ జరిగింది. ఈ సమావేశంలో జిల్లా కలెక్టర్తో పాటు వివిధ విభాగాల ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో షేక్పేట మండలం ఫిలిప్ నగర్లోని భూ ఆక్రమణపై ఫిర్యాదులు అందాయి. ఈ వ్యవహారంపై అధికారులు వెంటనే స్థలాన్ని పరిశీలించి నివేదిక సమర్పించాలని కలెక్టర్ ఆదేశించారు. భూ ఆక్రమణలను నివారించేందుకు జీహెచ్ఎంసీ ల్యాండ్స్ బోర్డు ఏర్పాటు చేయాలని కలెక్టర్ సూచించారు. అక్రమార్కులపై కేసు నమోదు చేయాలని స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. అలాగే హైదరాబాద్లో ముద్ర రుణాల మంజూరు ప్రక్రియపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆరా తీశారు. పల్నాడు జిల్లా నర్సరావుపేటలో మాజీ స్పీకర్ కోడెల శివప్రసాదరావు 77వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. నర్సరావుపేట ప్రభుత్వ ఆసుపత్రిలో కోడెల శివప్రసాదరావు విగ్రహాన్ని మంత్రి గొట్టిపాటి రవికుమార్ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో MP Lavu Krishnadevarayulu, chief whip G Anjaneyulu, ఎమ్మెల్యేలు ప్రత్తిపాటి పుల్లారావు, అరవిందబాబు, జిల్లా టీడీపీ అధ్యక్షుడు కొమ్మలపాటి శ్రీధర్, రాష్ట్ర గ్రంథాలయ పరిషత్ చైర్మన్ గొనుగుట్ల కోటేశ్వరరావు, కోడెల కుమారుడు శివరామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
కాకినాడ జిల్లా తొండంగి మండల సముద్ర తీర ప్రాంతంలో పడవల పోటీల మాదిరిగా మత్స్యకారులు పండుగ లాంటి కార్యక్రమం నిర్వహించారు. ప్రభుత్వ వీపు తుని ఎమ్మెల్యే యనమల దివ్య రుణం తీర్చుకోలేదంటూ మత్స్యకారులు పేర్కొన్నారు. అసెంబ్లీలో మత్స్యకారుల సమస్యలపై ప్రభుత్వ విప్ గలం వినిపించడంతో ప్రభుత్వం స్పందించి వేట నిషేధ భృతి అంతకంత పెంచడం ఎంతో ఆనందంగా ఉందని మత్స్యకారులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా పడవల పోటీల మాదిరిగా పడవలపై వెళ్తూ మత్స్యకార నాయకులు హర్షాతిరేకాలు వ్యక్తం చేశారు. పల్నాడు జిల్లా దాచపల్లి మండలం పొందుగుల ఆంధ్ర తెలంగాణ సరిహద్దులో ధాన్యం లారీలు భారీగా నిలిచిపోయాయి. తెలంగాణలోకి వెళ్తున్న ధాన్యం లారీలను పోలీసులు వాడపల్లి పోలీస్ స్టేషన్కు తరలించారు. ఆంధ్ర నుంచి ధాన్యానికి తెలంగాణలోకి అనుమతి లేదని వాడపల్లి పోలీసులు తెలిపారు. ధాన్యంతో వెళుతున్న 5 లారీలు, 3 డీసీఎం వాహనాలను అదుపులోకి తీసుకుని వాడపల్లి పోలీస్ స్టేషన్కు తరలించారు. అయితే తంగడి బ్రిడ్జి సమీపంలో సుమారు 50 ధాన్యం లారీలు నిలిచిపోయాయి. వీటికి తెలంగాణలోకి అనుమతి లేదంటూ బోర్డర్ వద్ద తెలంగాణ పోలీసులు నిలిపివేశారు. దీంతో గత రాత్రి నుండి దిక్కుతోచని స్థితిలో లారీ డ్రైవర్లు పడిగాపులు కాస్తున్నారు. జగద్గురువు ఆదిశంకరాచార్యులు భగవత్ రామానుజుల వారి జయంతి కాకినాడ జిల్లా పిఠాపురంలో ఘనంగా నిర్వహించారు. పంచమాధవ దివ్యక్షేత్రం శ్రీ కుంతి మాధవ స్వామి వారి ఆలయంలో రామానుజాచార్యుల వారికి పంచామృత అభిషేకాలు నిర్వహించి సహస్రనామ పూజలు చేశారు. అదేవిధంగా ఆదిశంకరాచార్యుల జయంతిని శ్రీకృష్ణ లక్ష్మి బృందావనంలో పిఠాపురం శంకర జయంతి గ్రూపు సభ్యులు ఘనంగా నిర్వహించారు. ముందుగా ఆదిశంకరాచార్యుల వారికి వేద పండితులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వేద పండితులకు బ్రాహ్మణులను శంకర జయంతి గ్రూప్ సభ్యులు ఘనంగా సన్మానించారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా ఐపోలవరం మండలం మురుమల్ల వీరేశ్వర స్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. బ్రహ్మోత్సవాల భాగంగా మొదటి రోజు స్వామి అమ్మవారి కళ్యాణం అత్యంత వైభవంగా జరిగింది. కళ్యాణంలో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు దంపతులు పాల్గొని స్వామి అమ్మవార్లకు పట్టు వస్త్రాలు సమర్పించారు. 5 రోజుల పాటు బ్రహ్మశ్రీ యనమండ్ర సీతారామ శర్మ ఆధ్వర్యంలో బ్రహ్మోత్సవాలు జరగనున్నాయి. ఖమ్మం జిల్లా పాలేరు నియోజకవర్గ వ్యాప్తంగా కురిసిన అకాల వర్షానికి ధాన్యం, మామిడి పంటలు దెబ్బతిన్నాయి. అర్ధరాత్రి సమయంలో ఒక్కసారిగా వచ్చిన ఈదురుగాలులతో కూడిన వర్షం కారణంగా కళ్లాల్లో ఉన్న ధాన్యం తడిచి ముద్దైంది. ఈదురుగాలులకు భారీగా మామిడికాయలు నేల రాలడంతో రైతులకు తీవ్ర నష్టం వాటిల్లింది. కొనుగోలు కేంద్రాల్లో 20 రోజుల క్రితం కాంటాలు వేసిన ధాన్యం బస్తాలు మిల్లులకు తరలించకపోవడంతో పూర్తిగా తడిసిపోయాయి. చేతికి అందిన పంట వర్షాలకు తడిసిపోతుండటంతో అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అసలే మిల్లులు బాగున్న ధాన్యాన్ని కొనేందుకు కూడా కొర్రీలు పెడుతున్నారని, తడిసిన ధాన్యం కొనుగోలు చేస్తారా లేదోనని రైతులు ఆందోళన చెందుతున్నారు. తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలని రైతులు కోరుతున్నారు. పెద్దపల్లి జిల్లా మంథని, ముత్తారం, రామగిరి, కామాన్పూర్ మండలాల్లో అర్ధరాత్రి కురిసిన అకాల వర్షానికి కొనుగోలు కేంద్రాలు వరి ధాన్యం తడిసి ముద్దైంది. మంథని వ్యవసాయ మార్కెట్లో ఆరబోసిన ధాన్యం కుప్పల చుట్టూ వర్షం నీరు నిలిచిపోగా అక్కడక్కడ ఆరబోసిన ధాన్యం కుప్పల నుండి ధాన్యం కొట్టుకుపోయింది. గత 2 రోజులుగా మంథని నియోజకవర్గం పరిధిలో ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురుస్తుండటంతో అన్నదాతలు ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈదురుగాలులకు ఇళ్ల పైకప్పులు, విద్యుత్ స్తంభాలు నేలకొరిగాయి. గత రాత్రి కురిసిన అకాల వర్షానికి కొనుగోలు కేంద్రాల్లో ఉన్న ధాన్యం తడిసిపోయింది. త్వరితగతిన క్వాంటలు పెట్టి ధాన్యం తూకం వేయాలని అధికారులను రైతులు కోరుతున్నారు.
ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో రాత్రి కురిసిన ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం బీభత్సం సృష్టించింది. ఈదురుగాలుల ప్రభావానికి జిల్లా కేంద్రంతో పాటు ఆమదాలవలస, పాలకొండ, బూర్జా, అరుబుజిల్లి మండలాల్లో ఎక్కడికక్కడ విద్యుత్ స్తంభాలు, వృక్షాలు నేలకొరిగాయి. ఈదురుగాలులకు మామిడి కాయలు నేలరాలాయి. దీంతో మామిడి రైతులు తీవ్రంగా నష్టపోయారు. ఆమదాల వలసలో 15 చోట్ల విద్యుత్ స్తంభాలు విరిగిపోగా 2 ట్రాన్స్ఫార్మర్లు దెబ్బతిన్నాయి. శ్రీకాకుళం కృష్ణ పార్క్ వద్ద విద్యుత్ స్తంభం విరిగిపోగా day and night junction RTC complex వద్ద చెట్లు నేలకొరిగాయి. విరిగిన చెట్లు కొమ్మలను తొలగించి ట్రాఫిక్ అంతరాయం లేకుండా మున్సిపల్ సిబ్బంది చర్యలు తీసుకున్నారు. విరిగిన విద్యుత్ స్తంభాలను ఏపీడీపీసీఎల్ సిబ్బంది బాగు చేస్తున్నారు. దీంతో జిల్లాలోని పలు చోట్ల ఇప్పటికే విద్యుత్ సరఫరా పునరుద్ధరణ కాలేదు. దీంతో స్థానికులు రాత్రి నుండి కరెంట్ లేక ఇబ్బంది పడుతున్నారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో గాలివాన మళ్లీ బీభత్సం సృష్టించింది. గత రాత్రి కురిసిన అకాల వర్షం రైతులకు తీవ్ర నష్టం మిగిల్చింది. కాటారం, మహాదేవ్పూర్, మహాముత్తారం, మల్హర్, పలిమెల మండలాల్లో గత రాత్రి కురిసిన అకాల వర్షంతో పంటలు దెబ్బతిన్నాయి. ఈదురుగాలులు, ఉరుములు, మెరుపులతో కురిసిన వర్షానికి వరి పంట నేలవాలింది. మహాముత్తారం మండలంలో వడగళ్ల వానకు వరి గింజలు నేలపాలాయి. కోరుకుంట దగ్గర రహదారిపై చెట్టు విరిగిపడింది. దీంతో కాటారం, మేడారం ప్రధాన రహదారిపై సుమారు 7 గంటల పాటు రాకపోకలు నిలిచిపోయి భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. పలుచోట్ల విద్యుత్ స్తంభాలు విరిగిపడ్డాయి. పలు గ్రామాలకు విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడింది. మహాముత్తారం, వజినేపల్లి, కొత్తపల్లి రహదారులు ఈదురుగాలులకు 10 చోట్ల రోడ్లపై చెట్లు విరిగిపడ్డాయి. ఆయా గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. కళ్లలో ఆరబెట్టిన వరిధాన్యం, మిర్చి తడిసిపోయింది. మహబూబాబాద్ జిల్లా డోర్నాకల్ మండలంలో రాత్రి ఎదురుగాలులు బీభత్సం సృష్టించాయి. గాలి తీవ్రతకు వృక్షాలు, విద్యుత్ స్తంభాలు నేలకూలి పలుచోట్ల విద్యుత్ సరఫరా రాకపోకలు నిలిచిపోయాయి. డోర్నాకల్ మండలం చిలుకోడు సొసైటీ సెంటర్లో వరి ధాన్యం తడిసిపోయింది. వెన్నారం గ్రామానికి చెందిన కుప్పల ఉప్పలయ్య 2 ఎకరాల మామిడి తోట సైతం నేలమట్టం కావడంతో రైతులు కన్నీటి పర్యంతమయ్యారు. బలపాల గ్రామానికి చెందిన ఎటుకూరి నాగేశ్వరరావు కౌలు తీసుకున్న 12 ఎకరాల మామిడి తోటలో మామిడికాయలు నేలమట్టం కావడంతో నాగేశ్వరరావు ఆవేదనకు లోనయ్యారు. కన్నెకుండ్ల, తోటెళ్లగూడెం, హన్యతండ, గొర్లచల్ల, బలపాల, ములకలపల్లి, బొండ్రాయి తండా, సంకీస, తెల్లబండ తండా, దుబ్బతండ గ్రామాల్లోకి పలువురు ఇంటి పైకప్పు రేకులు ఎగిరిపడ్డాయి. ఇంట్లో ఉన్న విలువైన సామాన్లు పూర్తిగా ధ్వంసమయ్యాయి. ప్రభుత్వం వెంటనే స్పందించి నష్టపరిహారం చెల్లించి బాధితులను ఆదుకోవాలని పలువురు కోరుతున్నారు. అకాల వర్షంతో నష్టపోయిన రైతులను అన్ని విధాలుగా ప్రభుత్వం ఆదుకుంటుందని షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ స్పష్టం చేశారు. రాత్రి కురిసిన అకాల వడగండ్ల వర్షానికి ఫారూక్ నగర్ మండలంలోని అనేక గ్రామాల్లో వరి పంటలు దెబ్బతిన్నాయి. ఈ విషయం తెలుసుకున్న స్థానిక ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ హుటాహుటిన నష్టపోయిన పంటలను పరిశీలించారు. ఫారూక్ నగర్ మండలం చిలకమరి గ్రామంలో గత రాత్రి వడగండ్ల వర్షానికి దెబ్బతిన్న వరి పంటలను అధికారులతో కలిసి పరిశీలించారు. చిలకమరిలో రైతులు బడికల యాదయ్య, వెంకటరెడ్డి, చిలకమరి రవీందర్ రెడ్డి తదితరులు కలిసి వివరాలు తెలుసుకున్నారు. సంబంధిత అధికారులు ప్రత్యేక దృష్టితో ప్రతి రైతు నష్టపోయిన పంట నష్టాన్ని అంచనా వేయాలని వ్యవసాయ శాఖ ఏడీ రాజరత్నం, ఏఈ నిశాంత్ కుమార్లను ఆదేశించారు. మంచు విష్ణు పరామర్శ. నెల్లూరు జిల్లా కావలిలో మంచు విష్ణు పర్యటించారు. కశ్మీర్ ఘటనలో మృతి చెందిన మధుసూదన్ కుటుంబాన్ని మంచు విష్ణు పరామర్శించారు. భార్య పిల్లలను ఓదార్చి జరిగిన సంఘటన గురించి తెలుసుకున్నారు. మధుసూదన్ కుటుంబానికి అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. కశ్మీర్లో ఉగ్రవాద ఘటన పిరికిబంద చర్యగా మంచు విష్ణు అభివర్ణించారు. పిల్లల భవిష్యత్తుకు అన్ని విధాలా అండగా ఉంటామని హామీ ఇచ్చారు.
పోలీసుల విధి నిర్వహణలో ఫైరింగ్ రేంజ్ ఎంతో ముఖ్యమని multi zone range IG Chandrasekhar Reddy అన్నారు. మెదక్ జిల్లా నార్సింగ్ శివార్లోని మల్లనగుట్ట వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన ఫైరింగ్ రేంజ్ను ఐజీ చంద్రశేఖర్ రెడ్డి, జిల్లా కలెక్టర్ రాహుల్ రాజులు ప్రారంభించారు. మెదక్ జిల్లాకు చెందిన పోలీసులు ఫైరింగ్ శిక్షణ కోసం రంగారెడ్డి, సంగారెడ్డి, సిద్దిపేట జిల్లాలకు వెళ్లేవారని, అందుకే నార్సింగ్ మండల కేంద్రంలో ఈ ఫైరింగ్ రేంజ్ను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ప్రతి సంవత్సరం పోలీసులు ఫైరింగ్లో ప్రాక్టీస్ చేయాల్సిన అవసరం ఉందన్నారు. ప్రాక్టీస్ చేసే సమయంలో ప్రజలు ఫైరింగ్ రేంజ్ ప్రాంతంలోకి రాకుండా ప్రత్యేక చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. మెదక్ పోలీసులతో పాటు చుట్టుపక్కల ప్రాంత పోలీసు అధికారులకు కూడా ఇది ఉపయోగకరంగా ఉంటుందని తెలిపారు. అన్ని హంగులతో ఫైరింగ్ రేంజ్ అభివృద్ధి కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు. సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో వాసవి మాత విగ్రహాన్ని ప్రతిష్ఠించి 85 వసంతాలు పూర్తయిన సందర్భంగా 7 రోజుల పాటు వైభవంగా వాసవి జయంతి వేడుకలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా రెండో రోజు 2.5 కేజీల వాసవి మాత స్వర్ణ విగ్రహానికి క్షీరాభిషేకం నిర్వహించి లక్ష గాజుల పూజ కార్యక్రమం నిర్వహించారు. అమ్మవారికి ఆర్యవైశ్య మహిళలు లక్ష గాజులు సమర్పించి మహామంగళారతి, మహానారాయణ హోమం నిర్వహించి తీర్థ ప్రసాదాలను అందజేస్తారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. తుని పట్టణ ప్రాంతంలో కిషోర బాలికలకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఆడపిల్లలు ఏ విధంగా ఉండాలన్న అంశంపై స్థానిక ప్రజాప్రతినిధులు, పోలీసులు వివరించారు. ముఖ్యంగా సైబర్ నేరాలు అనుకుని సమస్య ఎదురైనప్పుడు ఏ విధంగా మనల్ని మనం కాపాడుకోవాలో క్లుప్తంగా వివరించారు. కూటమి నేత శ్రీనివాసరాజు, దండం నాగు, వీర మహిళ శ్రావణి, రాము అంగన్వాడీ ఉద్యోగులు దేవి, మాధవి తదితరులు బాలికల సంరక్షణపై ప్రసంగించారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ ప్రత్యేక కార్యక్రమం చేపట్టినట్టు వారు తెలిపారు. ఆపరేషన్ కగార్ను వెంటనే ఆపేయాలని, ఆదివాసులపై జరుగుతున్న దాడిని నిలిపివేసి శాంతి చర్చలు జరపాలని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, ప్రజాస్వామిక పౌర హక్కుల సంఘాల ఆధ్వర్యంలో ఖమ్మం నగరంలోని జెడ్పీ సెంటర్ వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. అంబేద్కర్ విగ్రహం వద్ద పెద్ద సంఖ్యలో పాల్గొన్న మానవహారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మావోయిస్టు పార్టీ కాల్పుల విరమణ పాటించి శాంతి చర్చలు జరపాలని కోరుతున్నాయని, ప్రభుత్వాలు రాజ్యాంగబద్ధంగా వ్యవహరించి శాంతియుత వాతావరణానికి కృషి చేయాలని కోరారు. పారామిలిటరీ బలగాల బల ప్రయోగంతో కాకుండా శాంతి చర్చల ద్వారా సమస్య పరిష్కారం జరిగేలా కేంద్ర ప్రభుత్వం వ్యవహరించాలని కోరారు. ఆపరేషన్ కర్రెగుట్టల పేరుతో కొనసాగిస్తున్న కేంద్ర బలగాలను వెంటనే వెనక్కి తీసుకురావాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. దేశానికి కాంగ్రెస్ పార్టీ మాత్రమే సేవ చేస్తుందని అన్నారు వరంగల్ వెస్ట్ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి. ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కులగణన సంబరాల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్న వరంగల్ వెస్ట్ ఎమ్మెల్యే ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయాలపైన దేశ భవిష్యత్తు ఆధారపడి ఉంటుందన్న విషయం మరోసారి రుజువైందని అన్నారు. రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్రలో కులగణన చేసిన రోజే దేశం అభివృద్ధి చెందుతుందని అన్నారు. అదేవిధంగా కేంద్రంపై ఒత్తిడి తీసుకొచ్చి కులగణనకు ఒప్పించి తెలంగాణలో కులగణన దేశానికి రోల్ మోడల్గా ఉండాలని సూచించారని చెప్పారు. ఇది ముమ్మాటికి కాంగ్రెస్ పార్టీ విజయమని అన్నారు. ఈ కార్యక్రమంలో ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పువ్వల దుర్గప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
దేశవ్యాప్తంగా జనగణనతో పాటు కులగణన చేపడతామని కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో బీజేపీ నాయకులు ప్రధాని మోడీ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. దేశాన్ని అత్యధిక కాలం పాలించిన కాంగ్రెస్ పార్టీ చేపట్టలేని గొప్ప కార్యక్రమాన్ని కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం చేపడుతుందని ఆ పార్టీ నాయకులు అన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ చేపట్టిన కులగణన సర్వే వల్లే కేంద్ర ప్రభుత్వం సర్వే చేపడుతుందని కాంగ్రెస్ పార్టీ నాయకులు గొప్పలు చెప్పుకుంటున్నారని విమర్శించారు. రాష్ట్రంలో చేపట్టిన కులగణన సర్వే తప్పుల తడకగా ఉందని ఆరోపించారు. కేంద్ర ప్రభుత్వం పటిష్టంగా కులగణన సర్వే చేపట్టి కులాల ప్రాతిపదికన అందరికీ సంక్షేమ ఫలాలు అందేలా కృషి చేస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రకాశం జిల్లా కనిగిరిలో తెల్లవారుజామున ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం పడింది. ఈ అకాల వర్షానికి ప్రజలు ఒకింత సంతోషం వ్యక్తం చేస్తున్నారు. విపరీతమైన ఎండలతో ఇటీవల ప్రజలు నానా అవస్థలు పడ్డారు. ఈ వర్షానికి కొద్దిగా ఉపశమనం లభించిందని ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. నంద్యాల జిల్లా ఆత్మకూరు కొత్తపేట ఉర్దూ స్కూల్ ఆవరణలో ప్రహారీ గోడ పెచ్చులుడి అక్కడే ఉన్న ఓ యువకుడిపై పడడంతో గాయాలయ్యాయి. ఉర్దూ స్కూల్ ప్రహారీ గోడ శిథిల స్థితిలో ఉండడంతో ప్రమాదం పొంచి ఉందని సంబంధిత అధికారులు స్పందించి ప్రహారీ గోడకు మరమ్మతులు చేపట్టాలని స్థానికులు కోరుతున్నారు. ద్విచక్ర వాహనాల దొంగతనాలకు పాల్పడుతున్న దొంగను చిత్తూరు జిల్లా కుప్పం పోలీసులు అరెస్టు చేశారు. గుడిపల్లి మండలం పౌరుపల్లి క్రాస్ వద్ద వాహనాల తనిఖీల్లో దొంగను పోలీసులు అరెస్టు చేశారు. నిందితుడిని అదుపులోకి తీసుకుని సుమారు 3,50,000 విలువ చేసే 2 ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. నిందితుడిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు కుప్పం రూరల్ సీఐ మల్లేష్ యాదవ్ తెలిపారు. నంద్యాలలో కొందరు యువకులు పాకిస్తాన్ జెండాను ప్రదర్శించడం సీసీటీవీ ఫుటేజ్లో రికార్డ్ అయింది. ఈ ఘటనపై ధర్మరక్షా దళ సభ్యులు నిరసన ప్రదర్శన నిర్వహించి పాకిస్తాన్ జెండాలను రోడ్డుపై పడేసి వాటిని తొక్కిపడేసి ఆందోళనకు దిగారు. ఆ తర్వాత పలువురు యువకులు ఆ జెండాలను జాగ్రత్తగా తీసి పక్కన పెడుతూ అనుకూలంగా నడుచుకున్నారు. ఈ ఘటనపై పోలీసులు విచారణ చేపట్టారు. పహల్గామ్లో జరిగిన ఉగ్రదాడిలో 28 మంది భారతీయులు ప్రాణాలు కోల్పోయిన నేపథ్యంలో కొందరు వ్యక్తులు పాకిస్తాన్కు అనుకూలంగా నడుచుకోవడంతో వారిపై చర్యలు తీసుకోవాలనే డిమాండ్ పెరిగింది. సొంత దేశంలో పాకిస్తాన్ జెండాపై ప్రేమేంటని పలువురు ప్రశ్నిస్తున్నారు. ఈ క్రమంలోనే రంగంలోకి దిగిన పోలీసులు విచారణ చేపట్టారు. ఖమ్మం జిల్లా సత్తుపల్లిలో డాక్టర్ నిర్లక్ష్యంతో ఆపరేషన్ వికటించి వివాహిత మృతి చెందిందని కుటుంబ సభ్యులు ఆందోళనకు దిగారు. ఏలూరు జిల్లా కుటపాడుకు చెందిన పామర్తి జ్యోత్స్నకు ఆపరేషన్ చేయగా అది వికటించడంతో మృతి చెందినట్లు బంధువులు ఆరోపించారు. ఎస్వీసీ హాస్పిటల్ ముందు ఆందోళన చేశారు బంధువులు. తమకు న్యాయం చేయాలని నినాదాలు చేశారు. ఎల్బీనగర్ టు నాగోలు వైపు వెళ్లే కామినేని ఫ్లైఓవర్పై కారు బీభత్సం సృష్టించింది. ఈ ఘటనలో ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. Car owner drunk and drive అలాగే డ్రైవ్ చేసినట్లు పోలీసులు గుర్తించారు.
అంబేద్కర్ కోనసీమ జిల్లా మామిడికుదురు మండలం నగరం పోలీస్ స్టేషన్ పరిధిలో గత కొంతకాలంగా ఒంటరి మహిళలను టార్గెట్ చేసి మహిళల మెడలో గొలుసులు లాక్కెళ్తున్న ముగ్గురు నిందితులను పోలీసులు అరెస్టు చేశారు. వీరి వద్ద నుండి 133 గ్రాముల బంగారం, ఒక మోటార్ సైకిల్ స్వాధీనం చేసుకుని ముద్దాయిలను కోర్టుకు తరలించినట్టు పోలీసులు తెలిపారు. చెడు అలవాట్లకు బానిసలైన యువకులు మహిళల మెడలో గొలుసులను తస్కరించడమే పనిగా ఉభయ గోదావరి జిల్లాలో పలు ప్రాంతాల్లో దొంగతనాలకు పాల్పడ్డారని పి గన్నవరం సీఐ భీమరాజు తెలిపారు. ప్రకాశం జిల్లా సింగరాయకొండలో మూడేళ్ల చిన్నారి కిడ్నాప్ ఉదంతం స్థానికంగా కలకలం రేపింది. బాలరెడ్డి నగర్లో ఇంటి ఆరు బయట ఆడుకుంటున్న మూడేళ్ల చిన్నారిని గుర్తు తెలియని వ్యక్తి మరో మహిళతో కలిసి బిస్కెట్లు కొనిస్తానని మాయమాటలు చెప్పి తీసుకెళ్లిన ఘటన ఆలస్యంగా వెలుగు చూసింది. ఇంటి చుట్టుపక్కల బిడ్డ కోసం గాలించిన తల్లిదండ్రులు తమ బిడ్డ కనిపించకపోవడంతో పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు సీసీ ఫుటేజ్లో రికార్డైన దృశ్యాల ఆధారంగా నిందితుడిని గుర్తించే పనిలో పడ్డారు. ఐకేపీ సెంటర్లో ఆరబోసిన వడ్లను దొంగలు ఎత్తుకెళ్లిన ఘటన పెద్దపల్లి జిల్లాలో చోటు చేసుకుంది. 2 రోజుల క్రితం పెద్దపల్లి మండలంలోని అప్పన్నపేట గ్రామంలో గల ఐకేపీ సెంటర్లో వడ్లలో తేమ శాతం ఉందని వడ్లను ఆరబోయగా తన వడ్లను రాత్రిపూట దొంగలు ఎత్తుకెళ్లారంటూ అప్పన్నపేట గ్రామానికి చెందిన పెరికరాజు ఆవేదన వ్యక్తం చేశారు. సుమారు 4 బస్తాలకు పైన వడ్లు పోయినట్లుగా పేర్కొన్నారు. ఈ ఘటనపై పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు చెప్పాడు. ఐకేపీ సెంటర్లో సీసీ కెమెరాలు, వాచ్మెన్ లేకపోవడంతో ఆరుగాలం కష్టపడి పండించిన ధాన్యాన్ని దొంగలు ఎత్తుకెళ్లారని తమకు న్యాయం చేయాలని బాధితుడు వేడుకున్నాడు. జల్సాలకు అలవాటు పడి ద్విచక్ర వాహనాల దొంగతనాలు చోరీ చేస్తున్న దొంగల ముఠా సభ్యులను అరెస్టు చేశారు బసంత్ నగర్ పోలీసులు. వారి వద్ద నుంచి 5 లక్షల విలువ గల 6 ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకుని ఇద్దరిని అరెస్టు చేశారు. పెద్దపల్లి డీసీపీ కరుణాకర్ వసంతనగర్ అంతర్గాం ఏరియాలోని తిరుగుతూ జల్సాలకు అలవాటు పడి వాహనాలు ఎత్తుకెళ్లి అమ్ముకుంటున్న దొంగల ముఠాను బసంత్ నగర్ పోలీసులు వాహన తనిఖీలు అనుమానాస్పదంగా ఒక యువకుని పట్టుకుని విచారించగా బైకు దొంగతనాలకు పాల్పడుతున్నట్లుగా వెల్లడైనట్లు తెలిపారు. పూర్తి విచారణలో 6 సభ్యుల ముఠాగా ఉన్నట్లు వెల్లడైందని తెలిపారు. అందులో 5 సభ్యులను పట్టుకోగా వారిలో 3 మైనర్లు ఉన్నారని చెప్పారు. మరొకరు పరారులో ఉన్నట్లు పెద్దపల్లి డీసీపీ కరుణాకర్ వెల్లడించారు. రోజు రోజుకి వాసవి కన్స్ట్రక్షన్ ఆగడాలు మితిమీరిపోతున్నాయి. అవును, ఇప్పుడు ఏకంగా జీహెచ్ఎంసీ అనుమతులు లేకుండా సొంతంగా రోడ్డు నిర్మాణాలను కూల్చివేస్తున్నారు. గుడిసెలో మహిళ ఉన్నా కూడా ఆమె నివాసాన్ని జేసీబీతో తొలగించారు. దీంతో గుడిసె ఒక్కసారిగా కూలింది. ఘటనలో మహిళకు తీవ్ర గాయాలు కాగా ఆసుపత్రికి తరలించారు. మరోవైపు వాసవి కన్స్ట్రక్షన్ ఆగడాలపై చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. హైదరాబాద్ మియాపూర్లో వెలుగులోకి వచ్చిన ఈ ఘటన ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. గొర్రెల స్కామ్ కేసులో ప్రధాన నిందితుడు కాంట్రాక్టర్ మోయినుద్దీన్ పరారయ్యాడు. ఏసీబీ కేసు నమోదుతో మోయినుద్దీన్ దుబాయ్ పారిపోయాడు. గొర్రెలు కొనుగోలు చేసి వాడి యజమానులకు కాంట్రాక్టర్ మోయినుద్దీన్ డబ్బులు ఇవ్వలేదు. అంతేకాదు 700 కోట్లు నిధులు పక్కదారి పట్టాయని ఏసీబీ చెబుతుంది. ఈ కేసులో పశుసంవర్ధక శాఖ అధికారులతో పాటు 17 మందిని అరెస్టు చేశారు. అదేవిధంగా కాంట్రాక్టర్ మోయినుద్దీన్ నివాసంలో ఏసీబీ అధికారుల సోదాలు నిర్వహించారు. తనిఖీలో ఏసీబీ అధికారులు కీలక పత్రాలు స్వాధీనం చేసుకున్నట్లు తెలుస్తుంది.
విశాఖ జిల్లాలో గుర్తు తెలియని యువతి దారుణ హత్యకు గురైంది. దాకమర్రి ఫార్చ్యూన్ లేఅవుట్ సమీపంలో ఓ యువతి మృతదేహం సగం కాలిన స్థితిలో కనిపించగా స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు యువతి మృతదేహాన్ని పరిశీలించి యువతి వయసు సుమారు 25 సంవత్సరాలు ఉంటుందని ప్రాథమికంగా నిర్ధారించారు. నిందితులు యువతిపై పెట్రోల్ పోసి తగలబెట్టారని గుర్తించారు. మృతదేహం సగం కాలి ఉండటంతో మృతురాలి వివరాలు తెలియలేదని వెల్లడించారు. యువతిపై అత్యాచారం జరిగిందా, ఆమె ఎవరు అనే వివరాలు పోస్ట్ మార్టం తర్వాత వెల్లడిస్తామని పోలీసులు తెలిపారు. పూజల పేరుతో మోసం చేసిన కేసులో అఘోరి అలియాస్ శ్రీనివాస్కు 2 రోజుల కస్టడీకి అప్పగించారు. చంచల్గూడ జైలు నుంచి అఘోరిని మోకిలా పోలీసులు కస్టడీకి తీసుకున్నారు. అఘోరిని మోకిలా పోలీసులు 2 రోజుల పాటు విచారించనున్నారు. నిర్మల్ జిల్లా బాసర ట్రిపుల్ IT Bidarelli వద్ద ఆటో దగ్ధమైంది. బాసర నుండి భైంసాకు వెళ్తున్న ఆటోలో మంటలు అంటుకున్నాయి. ప్రయాణికులు ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. ఎండల కారణంగా మంటలు అంటుకున్నాయంటున్నారు స్థానికులు. విజయవాడ పటమట పోలీస్ స్టేషన్ పరిధిలో బీభత్సం సృష్టించిన పలువురు దొంగలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. 10 లక్షలు విలువ చేసే 10 ద్విచక్ర వాహనాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఇన్ఛార్జి సిపి త్రిపాఠి ఆదేశాలతో తనిఖీలు నిర్వహిస్తున్నట్లు Vijayawada central ACP K Damodar తెలిపారు. ఇద్దరు మోటార్ వాహనదారులను దొంగలు అదుపులోకి తీసుకున్నట్లు చెప్పారు. ములుగు జిల్లాలో రైతులు ధర్నా నిర్వహించారు. వెంకటాపురం మండలం పాపయ్యపల్లె హైవేపై నిరసన వ్యక్తం చేశారు. తడిసిన ధాన్యం కొనుగోలు చేయాలని రైతులు డిమాండ్ చేశారు. అకాల వర్షాలు నట్టేట ముంచాయని కొనుగోలు కేంద్రాల్లో ధాన్యాన్ని కొనడం లేదన్నారు. తక్షణమే ధాన్యం కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. రైతుల ధర్నాతో గంటకు పైగా హైవేపై వాహనాలు నిలిచిపోయాయి. మేడ్చల్లో ధాన్యం కొనుగోలు కేంద్రాలను రైతులు సద్వినియోగం చేసుకోవాలని మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ అన్నారు. మూడు చింతలపల్లి సహా పలు గ్రామాల్లో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఎంపీ ఈటెల రాజేందర్, ఎమ్మెల్యే మల్లారెడ్డి ప్రారంభించారు. రైతులు పండించిన ప్రతి గింజను సొసైటీలోనే అమ్మాలని రైతులకు సూచించారు. రైతులు దళాలను నమ్మి మోసపోకుండా సొసైటీ కేంద్రాలు ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో వరి ధాన్యాన్ని అమ్మాలన్నారు. సింహాచలం ఘటన చాలా బాధాకరమన్నారు ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు. మృతి చెందిన వారిలో నలుగురు తమ నియోజకవర్గానికి చెందిన వారని అన్నారు. ఈ ఘటనను కూడా రాజకీయం చేస్తున్నారని గంటా ఆరోపించారు. ఘటనపై వైసీపీ అధినేత జగన్ దారుణంగా వ్యాఖ్యలు చేస్తున్నారని మండిపడ్డారు. 2024 ఎన్నికల్లో ఓటమి పాలైన బుద్ధి మారలేదని విమర్శించారు గంటా. ఈ దుర్ఘటనకు బాధ్యులైన వారు ఎంతటి వారైనా కఠిన చర్యలు తీసుకుంటామని గంటా వెల్లడించారు.